ఒకప్పుడు దేవతలు, అసురులు కలిసి అమృతం కోసం పాల సముద్రాన్ని మధించసాగారు. మథనంలో మొదట వెలువడింది అమృతం కాదు, విషం. అది సాధారణ విషం కాదు, హలాహల విషం. ప్రపంచాన్నే కాల్చివేసేంత గాఢమైనది. అది బయటకొచ్చిన క్షణంలోనే సమస్త లోకాలు తలతిరుగులయ్యాయి. గాలులు విషపూరితమయ్యాయి. సముద్రాలు ఉప్పొంగాయి. భూమి కంపించిపోయింది. దేవతలు భయంతో తరిచిపోతూ ఒక్కదారి చూశారు, మహాదేవుడు శివుడు. అందరూ పార్వతీదేవితో పాటు కైలాసానికి పరుగెత్తారు. ప్రభో, ఈ హలాహల విషం వల్ల ప్రపంచం నాశనమవుతుంది. దయచేసి రక్షించండి అని వేడుకున్నారు. శివుడు క్షణం ఆలోచించాడు. భక్తుల కోసం తన ప్రాణాలను తృణంగా చూసే బోళాశంకరుడు ఒక్క మాట మాట్లాడాడు. లోకాల రక్షణ కోసం ఈ విషాన్ని నేను తాగుతాను. అన్ని లోకాలు అగాధ నిశ్శబ్దంలోకి వెళ్ళాయి. శివుడు హలాహలాన్ని తన చేతితో తీసుకుని తాగాడు. కానీ ఆ విషం తన శరీరంలోకి వెళ్లకుండా తన గొంతులో నిలిపేశాడు. విషం ప్రభావంతో ఆయన గొంతు నీలంగా మారింది. అప్పటి నుంచి శివుడిని నీలకంఠుడు, నీలమైన కంఠం కలవాడు అని పిలవడం ప్రారంభమైంది. పార్వతీదేవి ఆయనను పెనవేసి ఆ విషం మరింతగా కిందకి కాకుండా అడ్డుకున్నది. దేవతలు శివుడిని ప్రణమించారు. సమస్త లోకాలు మళ్లీ శాంతిని పొందాయి.